మూడు లోకములకు గురువు నారాయణమూర్తి ఎలా అయ్యారు? నారాయణుడే కదా మొట్టమొదటి వేదాన్ని ఇచ్చాడు. పైగా శంకరాచార్యుల వారు సన్యసించిన తర్వాత ఏ పరంపరలోకి వెళ్ళాలి? నారాయణం పద్మభువం వశిష్టం శక్తించ తత్పుత్ర పరాశరంచ వ్యాసం శుకం గౌడపాదం మహాంతం గోవింద యోగీంద్ర మతాస్య శిష్యం. ఆ నారాయణమూర్తి మొట్టమొదటి గురువుగా ఉన్నటువంటి పరంపరలోకి వెళ్ళాలి. అందుకని నాకు గురువు నారాయణమూర్తి, వేదమిచ్చినవాడు మా తండ్రి. ఆయన వేదం ఇవ్వకపోతే ఈ సృష్టి ఎక్కడిది? బ్రహ్మగారు ఎక్కడ? వేద ప్రమాణం లేకపోతే మేము ఎక్కడుంటాం? కాబట్టి ఆ నారాయణుడు ఉన్నాడే అమ్మా, ఆయన నా గురువు అమ్మా. ఎవరన్నారు ఈ భావన? లోకంలో అలా అన్నవాడు ఉన్నాడా? నారాయణుడు నా గురువు అన్నారు. మా గురువు గారి పత్నివి నీవు అమ్మా, నువ్వు గురుపత్నివమ్మా కాబట్టి నాకు అమ్మవి, గురుపత్ని తల్లి కాబట్టి అమ్మా నువ్వు అమ్మవి, అమ్మవి కాబట్టి బిడ్డని అడుగుతున్నా స్వతంత్రంగా, తొలగొట్టమ్మా ఆవిడ పాపాన్ని తొలగొట్టి కురిపించమ్మా అన్నారు. ఆనాడు శంకరాచార్యుల వారు బాల్యంలో ఏది ప్రతిపాదన చేశారో జీవితాంతం వారి ప్రతిపాదన అది. అందుకే ప్రశ్నోత్తరమాలిక అని వారు చేశారు. అందులో ప్రశ్న జవాబు, ప్రశ్న జవాబు చిట్ట చివరికి వచ్చేటప్పటికి కచ్చ భగవన్ అని ఒక ప్రశ్న, భగవంతుడనగా ఎవరు? ఆయన అన్నారు మహేశ్వర శంకరనారాయణ, మహేశ్వరుడు శంకరనారాయణుడు ఈశ్వరుడు అన్నారు తప్ప శంకరుడు నారాయణుడు వేరు వేరు అని ఆయన అనలేదు. ఇప్పటికీ ద్రవిడ దేశంలో శంకరనారాయణ అన్న పేరు పెట్టుకుంటారు. త్రిశూర్ క్షేత్రంలో మీకు పరమేశ్వరాలయం పక్కనే శంకరనారాయణ దేవాలయం ఉంటుంది. కాబట్టి ఇది శంకరాచార్యుల వారు తన అవతారమంతటా మనకి బోధించినటువంటి సత్యం. భేదములను చూడకండి, వేదప్రోక్తమైనటువంటి ఈశ్వర స్వరూపములన్నీ ఒక్కటే. అది ఆ అవసరాన్ని బట్టి ఆ రూపాన్ని తీసుకుంటుంది. ఒక్కటే స్వరూపము తిరుగుతోంది సుమా అని మనకి చెప్తూనే ఉన్నారు. కేవలము దాచుకోవడం నేర్చుకోకు, కేవలము ఐశ్వర్యం ఒక్కటే ఎన్నడూ కోరుకోకు, ఐశ్వర్యముతో పాటుగా జ్ఞానాన్ని కోరుకో. ఆ జ్ఞానం ఉన్ననాడు నీకున్న డబ్బు నిన్ను ఎలా ఉద్ధరించాలో నీకు తెలుస్తుంది, లేనినాడు నిన్ను పాడి చేస్తుంది. అందుకే కాశీ వెళ్ళి అన్నపూర్ణమ్మ దగ్గర నిలబడితే ఆయన అమ్మ అన్నం ఒక్కటే పెట్టి అనలేదు. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీ దేవీ పితా దేవో మహేశ్వర బాంధవ శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం అన్నారు. ఆయన అడిగింది, అమ్మా నాకు జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి, అమ్మా నాకు జ్ఞాన వైరాగ్యములు కావాలమ్మా అన్నారు. జ్ఞాన వైరాగ్యములు రాకుండా కేవలం అన్నం తినేసి ఓహో సంతోషంగా ఉన్నాను ఉన్నానని తింటూ కూర్చుంటే ఏమిటి ప్రయోజనం?
ఏం ఉండదు ఆ బలానికి. తినడం కాదు, తిని బలంగా ఉండడం కాదు, బలంతో ఆరోగ్యంగా ఉండడం కాదు, ఉండి నువ్వు భగవత్ సేవ ఏం చేస్తున్నావు అది ప్రధానం. దానికి అమ్మ భక్తి కావాలి, వైరాగ్యం కావాలి, అన్నంతో పాటు నాకు అవి కూడా పెట్టమ్మా అన్నారు. శంకరులు తన జీవితం మొత్తం మీద ఆయన చేసిన స్తోత్రాలన్నింటిలో మీకు కనకధారా స్తవంలో ఆయన ప్రతిపాదించిన రెండు మౌలికమైన విషయాలు ఏ ఉన్నాయో ఆ రెండు మౌలికమైన విషయాల్ని ఆయన అలా కొనసాగిస్తూనే వచ్చారు. అటువంటి శంకర భగవత్పాదులు కనకధారాస్తవం చేసి బ్రాహ్మణికి అంతటి ఐశ్వర్యాన్ని కట్టపెట్టారు. వారు ఎన్ని చోట్ల ఎన్ని అవైదికమైనటువంటి మతములను ఖండన చేశారు. అందుకే శంకరావతార పరిసమాప్తి చేసేటప్పటికీ ఈ దేశంలో ఏ ఒక్కరూ సాధించలేని గొప్ప విషయాన్ని ఆయన సాధించారు. జవహర్లాల్ నెహ్రూ అంతటి వాడు ఒప్పుకున్నాడు ఆ విషయాన్ని. మిగిలిన వాళ్ళందరూ జాతీయ సమైక్యత, జాతీయ సమైక్యత, జాతీయ సమైక్యత అని గుండెలు బాదుకుని వేరైపోయే మాటలు చెప్తూ జాతీయ సమైక్యత అని ఉపన్యాసాలు చెప్పిన వాళ్ళే. శంకరాచార్యుల వారు ఒక్కరే షణ్మత స్థాపనాచార్యులై శివుణ్ణి, విష్ణువుని, అమ్మవారిని, వినాయకుణ్ణి, సుబ్రహ్మణ్యుణ్ణి, సూర్యభగవానుణ్ణి షణ్మత స్థాపనాచార్యులై పంచాయతన పూజని నిర్దేశం చేసి మీ అందరూ కూడా చక్కగా ఇటువంటి ఆరాధనా విధానంతో తరించండి అని మనందరినీ కూడా మనమందరం పరమేశ్వరుని యొక్క స్వరూపాలం, మనమందరం భగవంతుని యొక్క బిడ్డలం, అదే జ్ఞానములోకి వెడితే చిట్ట చివర అద్వైత స్థితిని పొందుతావు అని మనకి నేర్పి మనమందరం ఆ వైదిక మతానికే చెందిన వాళ్ళం, మనమందరం వేద ధర్మమునకు కట్టుబడిన వాళ్ళం అని మనందరం ఒక్కటే అన్న భావన 3 సార్లు దేశమంతా పర్యటించి తీసుకొస్తే శంకర భగవత్పాదుల అవతార పరిసమాప్తి చేసే సమయానికి విడిపోయినటువంటి స్థితి లేదు, మనందరం ఒక్కటే అనేటటువంటి గొప్ప భావాన్ని ఈ జాతికి తీసుకొచ్చి జాతీయ సమైక్యతని తీసుకొచ్చిన పరమ కారుణికులు శంకర భగవత్పాదులు. ఆయన సాధించినటువంటి విజయం అనన్య సామాన్యం మహానుభావుడిది. శిష్యుల్ని ఎంతమందిని ఎన్ని రకాలుగా ఉద్ధరించారు. అందుకే శంకరుల జీవితం, శంకరుల యొక్క సాధితముల గురించి మాట్లాడడం అంటే సాధ్యం కాదు. అందుకే ఆయన పుడుతూనే అభిజిత్ లగ్నంలో పుట్టారు. అభిజిత్ లగ్నంలో పుట్టినటువంటి వాళ్ళకి అన్నిటా జయమే. 5 గ్రహాలు ఉచ్చలో ఉండగా పుట్టారు. ఆయన పుట్టేసరికి ఆయన అడుగు తీసి అడుగేస్తే ఆయన్ని ఖండించడానికి, ఆయన్ని ఓడించామనడానికే తయారైన వాళ్ళు. కానీ శంకరాచార్యుల వారి జీవితం మొత్తం మీద ఓటమి అన్న 3 అక్షరాలు లేవు. ఆయనకున్నవి 3 అక్షరాలే, గెలుపు.
అందుకే జయం తప్ప అపజయం ఎరగని వారు శంకర భగవత్పాదులు. అందుకే ఆయన వస్తుంటే ఒక్కటే మాట, జయ జయ శంకర హర హర శంకర. జయం తప్ప అపజయం ఎరగని వాడా, మాకున్న పాపములను హరించు, మాకున్న అజ్ఞానమును హరించు, మాకున్నటువంటి అహంకారమును హరించు, నీ పాద రేణువులను చేసి మమ్మల్ని కూడా అనుగ్రహించు. ఇంత గొప్ప శంకర భగవత్పాదులు తన అవతార పరిసమాప్తి తర్వాత మళ్ళీ అవైదికమైన వాదనలు, ఆచారభ్రష్టమైన సిద్ధాంతములు ఈ దేశంలో ప్రవేశించి ఈ దేశంలో ఉండేటటువంటి సనాతన ధర్మ వ్యవస్థని తూట్లు పొడవకూడదని తూర్పున జగన్నాథులో గోవర్ధన పీఠము, పడమర ద్వారకలో కాళికాపీఠము, ఉత్తరమున బదరికాశ్రమములో జ్యోతిపీఠము, దక్షిణమున శృంగగిరిలో శారదాపీఠము, కంచి కామకోటి పీఠము, ఈ పీఠములను స్థాపించినటువంటి మహాపురుషుడు శంకరులు. శంకరులు నాలుగు దిక్కుల ఈ పీఠాల్ని కాపు పెట్టారు కాబట్టే నాలుగు దిక్కుల నుంచి మళ్ళీ అవైదికమైన వాదనలు కబళించకుండా ఆనాటి నుంచి ఈనాటి వరకు మళ్ళీ ఆయన పరంపరలో అటువంటి జ్యోతిర్మయమైనటువంటి స్వరూపాలు కారణజన్ములైనటువంటి వాళ్ళు పుడుతూనే ఉన్నారు, పుట్టి పీఠాధిపత్యం వహిస్తూనే ఉన్నారు, వహించి సనాతన ధర్మ వ్యవస్థని తమ మాటలతో నిలబెడుతూనే ఉన్నారు. ఒక్కొక్క మాట ఎన్ని లక్షల మంది కోట్ల మంది జీవితాల్ని మార్చిందో. చంద్రశేఖరేంద్ర సరస్వతి నడిచే దేవుడు పరమాచార్య స్వామి వారు మహానుభావుడు కాలినడకన వెడుతూ ఉంటే కొన్ని వేల మంది ఉన్న సభలో మేము ఇది ఇస్తాం అది ఇస్తామని చెప్పి పళ్ళు పట్టుకుని, బంగారం పట్టుకుని, డబ్బులు పెట్టుకుని, వస్త్రాలు పట్టుకుని ఇది ఇస్తాం అది ఇస్తామని మీద పడుతుంటే ఇలా అని ఒక్కసారి సభనంతటినీ ఆపి ఆయన ఒక్కటే అన్నారు, నేను పేద సన్యాసిని, నాకేమీ అక్కర్లేదు, నేను కాషాయం ఏనాడు కట్టానో ఆనాడే నేను అన్నీ విడిచిపెట్టాను, అటువంటి వాణ్ణి నేను మిమ్మల్ని యాచిస్తున్నాను, మీ అందరూ కూడా మీ దగ్గర ఉన్నదే నాకు ఇవ్వగలరా అని అడిగారు. ఇస్తాం ఇస్తాం అని ఇన్ని వేల మంది అరిచారు. ఏం కావాలి చెప్పండి, ఇస్తాం. మీకు ఈశ్వరుడు ఆయుర్దాయం ఇచ్చినంత కాలం ప్రతిరోజు, మీరు బతికి ఉన్నంత కాలం ప్రతిరోజు 2 నిమిషములు మీ జీవితంలో రోజుకి 2 నిమిషాలు నాకు ఇచ్చేయగలరా? ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం అన్నారు. ఇప్పుడు మీరు బ్రతికున్నంత కాలం మీ జీవితంలో ప్రతిరోజులో 2 నిమిషాలు నావి, నావైన వాటిని నేను చెప్పినట్టు నా ఇష్టం వచ్చినట్టు వాడాలి. కాబట్టి మీ జీవితంలో ప్రతిరోజు 2 నిమిషాలు నాకు ఇచ్చేశారు కనుక, గురుద్రోహం చెయ్యకూడదు కనుక 2 నిమిషాలు కళ్ళు మూసుకుని భగవన్నామని చెప్పండి, చెబుతూ గడపండి, అదే మీరు నాకు ఇవ్వవలసిన కానుక అన్నారు. ఆనాడు సభలో చెయ్యెత్తిన వాళ్ళందరూ బతికున్నంత కాలం ప్రతిరోజు 2 నిమిషాలు భగవన్నామని చెప్పుకున్నారు. ఆ అలవాటు ఇంట్లో పిల్లలకు వచ్చి ఇవాల్టికి కొన్ని కోట్ల కోట్ల మంది అలా 2 నిమిషాలు భగవన్నామం చేయడం అలవాటు చేసుకున్నారు. చాలదా వాళ్ళ జీవితాలు తరించడానికి? అసలు చిదంబరం లాంటి పేరు లోకంలో మీకు ఇంకెక్కడా కనపడదు. అదొక్కటే పేరు, అలాంటి పేరు ఇంకో పేరున్న ఊరు మీకు కనపడదు. ఎందుకో తెలుసా అండి? చిత్ అంబరము అంటే ఏమిటో తెలుసా? జ్ఞానాకాశము అని. అంబరం అంటే ఆకాశం.
చిత్ అంటే జ్ఞానం, జ్ఞానాకాశము. జ్ఞానాకాశము అంటే అది ముక్కలవదు, జ్ఞానాకాశమే అక్కడుంది, జ్ఞానాకాశమే అక్కడుంది. కాబట్టి శివుడు చిదంబరంలో శివలింగ స్వరూపంగా ఉన్నాడు. ఆయన chidambara rahasyam అంటారు. కాళహస్తి రహస్యం, శ్రీశైల రహస్యం, కాశీ రహస్యం అలా ఉండవు. చిదంబరానికి ఒక్కటే రహస్యం. ఏమిటి రహస్యం అంటే ఎదురుగుండా ఉన్న గోడకి తులసిమాల వేయడం. అంతటా ఆకాశము నిండిపోయినట్టు అంతటా పరమశివుడు నిండిపోయి ఉన్నాడని నిరూపించిన జ్ఞానాకాశము పేరుగా కలిగినటువంటి క్షేత్రమే చిదంబరం. అందుకే చిదంబర క్షేత్రం మీద శంకర భగవత్పాదులకు ఒక ప్రత్యేకమైన శ్రద్ధ. అక్కడ కైలాసం నుంచి తీసుకొచ్చిన శివలింగాన్ని ఉంచారు. మహానుభావుడు ప్రస్థానత్రయం, భగవద్గీత, బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తులు, వాటికి భాష్యములను ఇచ్చారు. శివానందలహరి, సౌందర్యలహరి, ఎన్నో భుజంగ స్తోత్రాలు, ఎంతమంది దేవతల మీదో ప్రార్థనలు ఎన్నిటినిచ్చారో, ఎన్ని ప్రాతస్మరణం స్తోత్రాలను ఇచ్చారో. శంకరాచార్యుల వారి సాహిత్యంలో వాటిని పక్కన పెడితే దేవతల మీద చదువుకోవడానికి స్తోత్రాలే కరువవుతాయి. అన్ని స్తోత్రాలని శంకరాచార్యుల వారు ఇచ్చారు. ఎన్ని చోట్ల తపస్సు చేశారు, భగవంతుని యొక్క సాక్షాత్కారాన్ని పొందారు. ఎన్నో చోట్ల దేవతలు ఉగ్రస్వరూపాన్ని పొందారు. ఉగ్రస్వరూపం పొందడానికి కారణం ఏమిటో తెలుసా అండి? ఒక్కటే, కొడుకంటే తండ్రి ప్రేమ లేకుండా ఉండడు. కొడుకు పుట్టినరోజున పొంగిపోతాడు, సచేల స్నానం చేస్తాడు, తాను సంపాదించింది కొడుక్కే ఇవ్వాలనుకుంటాడు. తను చచ్చిపోయినప్పుడు తన కట్టె కూడా కాలిపోయేది కొడుకు చేతిలో అగ్నిహోత్రంతో కాలిపోవాలని కోరుకుంటాడు. అటువంటి తండ్రి కొడుకు ఇంట్లోకి వస్తున్నాడు అంటే ఛీ, ఆ దరిద్రుడి మొహం నేను చూడని పక్క గదిలోకి వెళ్ళిపోయాడు అనుకోండి, ఎందుకు వెళ్ళిపోతాడు తండ్రి? అంటే తండ్రి ఇలా బ్రతకరా అని ఏం చెప్పాడో అలా తప్ప ఇంకా తన ఇష్టం వచ్చినట్టు బ్రతికిన వాడు ఎవరుంటారో వాణ్ణి చూసి తండ్రి ఉగ్రమూర్తి అవుతాడు. అదే ఉగ్రస్వభావాన్ని పొందడం అంటే, దేవతలు ఉగ్రస్వరూపాన్ని పొందడం అంటే వాళ్ళకి ఏదో కోపం వచ్చిందని మీరు అనుకోకూడదు. నాన్నగారికి కోపం ఎందుకు వస్తుంది? కొడుకు సరిగా ప్రవర్తించకపోతే. అవైదికమైన మార్గములలో వెళ్ళిపోవడం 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 అన్నది జరిగితే దేవతలు ఉగ్రస్వరూపాన్ని పొందుతారు. అప్పుడు మళ్ళీ కారణజన్ముడై పరమేశ్వరుడు అవతార స్వీకారం చేసి అందరి మనసులు మార్చి మళ్ళీ వైదిక మత స్థాపనం చేసి వేదధర్మాన్ని నిలబెట్టి వేద ప్రమాణమును నిలబెట్టిన నాడు ఈశ్వరుడు శాంతమూర్తు. అవైదికమైన మార్గములలో వెళ్ళిపోవడం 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 అన్నది జరిగితే దేవతలు ఉగ్రస్వరూపాన్ని పొందుతారు. అప్పుడు మళ్ళీ కారణజన్ముడై పరమేశ్వరుడు అవతార స్వీకారం చేసి అందరి మనసులు మార్చి మళ్ళీ వైదిక మత స్థాపనం చేసి వేదధర్మాన్ని నిలబెట్టి వేద ప్రమాణమును నిలబెట్టిన నాడు ఈశ్వరుడు శాంతమూర్తి అవుతాడు. మళ్ళీ పరమేశ్వరుడు సంతోషిస్తాడు, ఇన్నాళ్ళకి ఒక యోగ్యుడైన బిడ్డ మిగిలిన వాళ్ళని మార్చాడు రా అని. అందుకని శంకరాచార్యుల వారు ఎంతోమంది దేవతలు ఉగ్రస్వరూపాన్ని పొందితే వాళ్ళందరినీ శాంతమూర్తుల్ని చేశారు. లేనినాడు మీరు అసలు కామాక్షి దేవాలయంలోకి వెళ్ళలేరు.
అవన్నీ శంకరాచార్యుల వారి అనుగ్రహమే. అక్కడ మహానుభావుడు జంబుకేశ్వరం తిరువాణక్కోయిల్ అంటారు. అక్కడ అమ్మవారు అఖిలాండేశ్వరి అమ్మవారిలో ఉండిపోయిన అధిక తేజస్సుని తీసేసి ఆ శక్తి తాటంకములు, శ్రీచక్ర తాటంకములు వేసి అమ్మవారి యొక్క చెవులకు వేశారు. కామాక్షి అమ్మవారి ఎదురుగుండా శ్రీచక్రం వేశారు. ఎన్ని చోట్ల కుంభాభిషేకాలు, ఎన్ని చోట్ల చక్రప్రతిష్టలో, ఎన్ని చోట్ల శిఖర ప్రతిష్టలో, ఎన్ని భాష్యాలో, ఎన్ని ప్రకరణ గ్రంథాలో, ఎంతమందితో వాదనలో, ఎంత పర్యటనో, ఎంత క్షేత్రములో, ఎన్ని తీర్థములో, ఎంత శిష్యుల్ని అనుగ్రహించడమో, ఎంతటి అజ్ఞానాన్ని ఎంత గౌరవంగా మన్నించడమో, ఇంత చెయ్యగలిగినటువంటి కారుణ్యము ఒక్క శంకర భగవత్పాదులకు మాత్రమే చెల్లు. అది అనన్య సామాన్యము. అసలు శంకరులతో సమానమైన స్థాయిని పొందుదామన్న ఊహ కూడా దుస్సాధ్యము, వేరొకరికి సాధ్యము కాదు. అంతటి గొప్ప స్థాయి శంకర భగవత్పాదులది. అందుకే వారు వచ్చినదే బోధించి మనసుని మార్చడానికి దుష్కృత్యము చేస్తున్నాడు అంటారు, తప్పు పని చేస్తున్నాడు అంటారు. తప్పు పని చేస్తున్నాడు అంటే దానికన్నా ముందు వాడి మనసులో తప్పు ఆలోచన పుట్టింది అని. తప్పు ఆలోచన పుడితే తప్పు పని జరుగుతుంది. ఈ తప్పు ఆలోచన పుడుతున్న మనసుని సంస్కరించాలి, ఆ మనసుని భక్తి వైపుకి ముడివెయ్యాలి. అందుకే మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే అసలు శంకరాచార్యుల వారి కన్నా గొప్ప మనస్తత్వ శాస్త్రవేత్త మీకు ప్రపంచంలో కనపడడు. శంకరులను మించిన సైకియాట్రిస్టు ఈ ప్రపంచ పటంలో లేడు ఇంకొకరు. మనసు గురించి శంకరాచార్యుల వారు అంత గొప్పగా మాట్లాడారు. ఎన్ని పద్యాలు చేశారో, ఎన్ని శ్లోకాలు చేశారో. ఆ మనసుని తీసుకెళ్లి పరమేశ్వరుడి దగ్గర పెట్టు, తరిస్తావు. బాహ్య పూజ కాదు, మనసుని తిప్పుకో, మనసుని తిప్పుకో. గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్థం జనమతి సమర్ప్యైచే తత్సరసజముమానాదభవతే సుఖేనావస్థాతుం జనైహ నజానాతి కిమహో. నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకతా పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది విజననం సదా తత్పాదాబ్జ స్మరణ పరమానందలహరీ విహారాసక్తం చేద్రు దయమిహ కింతేన వపుష. వటుర్వా గేహీ వా ఇతిరపి జతీ వా తదితరో నరో వా యక్కశ్చిద్ భవతు భవ కింతేన భవతి యదీయం హృత్పద్మం యది భవదధీనం పశుపతే హెత్తదీయస్త్వం శంభో భవసి భవభారంచ వహసి అని ఎన్ని చోట్ల తామర పూలు తెచ్చానంటాడు, మారేడు దళాలు తెచ్చాను అంటాడు, పువ్వులు తెచ్చానంటాడు, ఇవన్నీ నే చేశానంటాడు. ఇవన్నీ వాడు చేయడం ఏమిటి? ఈశ్వరుడు పరమేశ్వరుడు నాతో చేయించాడు అనడం. మనసు పెట్టడు. మనసు పెట్టిన నాడు గొప్పవాడు. నీ మనస్సన్న పద్మం పెట్టరా పరమేశ్వరుడి దగ్గర. అది మానేసి అవి ఇవి తీసుకొచ్చానంటే అవి నువ్వు సృష్టించినవా? పరమేశ్వరుడి సృష్టిలోని పరమేశ్వరుడికి ఇచ్చావు, నువ్వు ఉపకరణానివి. అంతేకాని కొత్తగా నువ్వు తేవడానికి నువ్వు పువ్వు వికసింపజేయగలవా?
నువ్వు మారేడు దళాన్ని సృష్టించగలవా? లేకపోతే బురదలో తామర పువ్వుని పుట్టించి అందులో తేనె నిక్షేపించగలవా? ఇవి చేసిన వాడు పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడి దగ్గర నీ మనసు పెట్టడమే పెద్ద పూజ. పరమేశ్వరుడు ఎలా చెప్పాడో అలా నడవడమే పెద్ద పూజ. అంతేకాని పూజా మందిరంలోకి వెళ్ళి పూజ చేసి బయటకు వచ్చి రాక్షసుడిగా ప్రవర్తించడం ధార్మికం కాదు. భగవంతుడు చెప్పినట్టు ప్రవర్తించేటట్టుగా నీ మనసు మార్చుకో, అది పూజ అని మనం అడగలేమని, ఒరే ఇలా అడగండ్రా అంటే మేమేమంత పాడైపోలేదని అంటామేమోనని మన బదులు ఆ తప్పులన్నీ ఆయనే తన మీద వేసుకుని తాను పాడైపోయిన వారిలా శివుణ్ణి ప్రార్థించారు. మనం కూడా ఆ శ్లోకాన్ని చదివితే అందులో నేను నేను అని ఉంది కాబట్టి మనం చదివితే మనకి అది అన్వయమై మనకి శివానుగ్రహం కలుగుతుందని. సదామోహాటవ్యాం చరతి యువతీనాం కుచగిరౌ నటత్యాసా శాఖా స్ఫటతి జడిత స్వైరమపిత కపాలిం భిక్షో మే హృదయ కపిమత్యంత చపలం దృఢా భక్త్యా బద్ధ్వా శివ భవతధీనం కురు విభో. ఎప్పుడూ దిక్కుమాల తిరుగుడు తిరుగుతూ ఉంటుంది ఈశ్వర ఈ మనసు, ఎప్పుడూ నీ పాదముల దగ్గర ఉండదు. ఎలాగో ఆది భిక్షువు కదా, భక్తి అన్న పాశాలతో అటు ఇటు తిరిగి మనసన్న కోతిని కట్టి నీతో తిప్పుకో, ఎలాగో అలా భగవంతుడి దగ్గర పెడదామని. అది చూసి గారు తర్వాతి కాలంలో ధూర్జటి అనుకరించాడు. తమకంబొప్ప పరంగనాజనుల పరద్రవ్యంబులన్ మృత్యురింగ మహోద్యోగము చేయు మనము దానిని గట్టి వైరాగ్య పాశంబులన్ చుట్టి బిగించి నీ చరణస్తంభంబులన్ కట్టి ముదంబెన్నడు కల్గజేయ కదవో శ్రీకాళహస్తీశ్వర అన్నాడు. మనసు తిప్పు, మనసు తిప్పు, మనసు తిప్పు. అయ్యో ఈశ్వరా, నీ అనుగ్రహాన్ని పొందలేక నేను ఇలా పడిపోయి ఉన్నాను దీనుణ్ణి అని అనరా అంటే, నేను దీనుణ్ణి ఏమిటంటే నేను చెయ్యని పూజ ఉందంటాడని శంకరాచార్యులు వారు తన మీద పెట్టుకున్నారు. దృశాద్రాహీయస్యాదరదలిత నీలోత్పల రుషాదవీయంసం దీనం స్నపయ కృపయా మమపి శివే అనేనాయం ధన్యో భవతి నచతే హనిర్యత వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకర. మాం అపి, అమ్మా ఎక్కడో ఉండిపోయానమ్మా కేరళలో, నువ్వేమో ఎక్కడో ఉత్తర భారతదేశంలో హిమాలయ పర్వతాల మీద కైలాసంలో ఉన్నావమ్మా. అమ్మా పాడైపోయానమ్మా, నీ దృష్టి నా మీద పడాలమ్మా. అలా ఇలా కాదు పడ్డం, ఒక్కసారి ఆ కన్నుల దృష్టి నిలబెట్టి నీ దయామృత వృష్టి చేత నన్ను తడిపే తల్లి, అప్పుడు బాగుపడతానన్నారు. శంకరులదా కర్మ. మామపి నన్ను కూడా అని శంకరాచార్యులు వారు అనాలా? ఉరే అనరా అంటే మనం అనమని ఆయన తన మీద పెట్టుకుని మాం అపి అన్నారు. మనం ఆ శ్లోకం చదివితే కనీసం అప్పుడు మన మీద కూడా వర్షిస్తుంది. కలెక్టర్ గారికి 2 ఎకరాల భూమి ఇమ్మని దరఖాస్తు పెట్టుకోవడం రానివాడు చదువుకున్నవాడి చేత రాయించుకుని వేలిముద్ర వేసినంత మాత్రాన 2 ఎకరాల భూమి కలెక్టర్ గారు రాయని వాడికి ఇచ్చేసినట్టు రాసిన వాడికి ఇస్తారా, వేలిముద్ర వేసిన వాడికి ఇస్తారా? వేలిముద్ర వేసిన వాడికి ఇస్తారు. అలా ఉరే నీకు చెప్పడం కూడా చేత కాదు, వేలిముద్ర నేను చెప్పిన శ్లోకం నువ్వు చెప్పు. మాం అన్నాను కదూ, మాం అన్నప్పుడు నేను, నువ్వు చదివితే నువ్వు, నేను చదివాను అనుకోండి ఆ శ్లోకాన్ని, అమ్మా నేనమ్మా అంటే నా మీద వచ్చి పడుతుంది. తెలిసో తెలియకో ఆ శ్లోకం చదివితే వీడికి అనుగ్రహం కలుగుతుందని మన కొరకు ఆయన కిందకి దిగారు. ఇది శంకరుల కారుణ్యం. అందుకే ఆలయం కరుణాలయం.
మహానుభావుడు ఒక చోట రెండు చోట్ల ఆయన కర్మ శృతౌ శాస్త్రే వైద్యే శకున కవిత గణపణితౌ పురాణే మంత్రే వా స్తుతినట హాస్యేష్వచరుత కమర్థం రాజ్ఞాం ప్రీతిర్భవతి మయి కోహం పశుపతే పశుమాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పాలయ విభో. ఏం శివ, అంత చెడిపోయినవాడు చెడిపోయినవాడు అంటావేం నన్ను? నేను పశువుని, నేనే ఒప్పుకుంటున్నాను, నువ్వు పశుపతివి, చాలదా ఈ సంబంధం? ఒక ఆవు ముళ్ళకంపల్లోకి పోయింది, పుట్టల్లోకి పోయింది. ఆవు కాసుకునేవాడు, ఆవు యజమాని ఏం చేయాలి? వాడికి అవసరం ఉన్నా లేకపోయినా పుట్ట దగ్గరికి వెళ్ళి, ముళ్ళపొర దగ్గరికి వెళ్ళి దా అని ఏదో గడ్డి చూపించి జాగ్రత్తగా ముళ్ళల్లోకి పాకి ఆ పలు పట్టుకుని మెల్లిగా లాగి ఇంకో ఇద్దరిని పిలిచి రెండు కర్రలతో ముళ్ళు తప్పించి జాగ్రత్తగా లాగితే ఒక్క దూకు దూకి ఆవు బయటికి వచ్చేసిన తర్వాత దీని అసాధ్యం కులాయి ముళ్ళలోకి పోయింది, ఇక్కడ ఏదో తడి కట్టడం లేకపోతే మళ్ళీ రేపు వెళ్ళిపోతుందేమో అని ఓ గడ్డి పట్టుకొచ్చి ఎక్కడన్నా ముళ్ళు గుచ్చుకున్నాయేమో అని ఆవు శరీరం అంతా తుడిచి తీసుకెళ్ళి అయ్యో పాపం అందులో ఉండిపోయింది, ఏం భయపడిందో అని చెప్పి దానికి నీళ్లు పోసి కడిగి పసుపు రాసి బొట్టెట్టి తీసుకొచ్చి గుంజక్కట్టి పచ్చిగడ్డి పెట్టి ఆవు దగ్గర కూర్చుని గంగడోలు నిమిరి అయ్యో నా ఆవు ఎంత బెంగెట్టుకుందో పాపం ముళ్ళల్లో దిగింది, ఎలా గీరుకుపోయిందో అని భార్యని పిలిచి చూపించి పిల్లల్ని చూపించి ఒరే తోలినప్పుడు జాగ్రత్తగా వెళ్ళిపోకుండా చూడండి అని పశుపతి చెప్పుకుంటున్నాడా లేదా? ఆవు ముళ్ళల్లోకి పోతుంది కాబట్టి పశువును ఉన్నవాడు ఏం చేస్తాడు? ముళ్ళల్లో ఉన్న ఆవును తెచ్చుకుని రక్షించుకుంటాడు. అయ్యో ముళ్ళల్లోకి పోయిందని బాధపడతాడు. ఈశ్వరా నువ్వు పశుపతివి, నేను పశువుని, చాలదా ఈ సంబంధం? రక్షించు. ఏ అలా చూస్తావేం? పాడైపోయాను పాడైపోయానంటావే? పాడైపోతే పశువుని, ఈ పశుపతివి నువ్వు కాబట్టి నువ్వు రక్షించుకో. పశుమాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పాలయ విభో. శంకరాచార్యులు వారా పశువు మహానుభావుడు, ఆయన కర్మ మాట చెప్పడం. కానీ నేను అలాగంటే ఆ శ్లోకాన్ని వీళ్ళు చదువుకుంటే వీళ్ళు ఉద్ధరింపబడతారా అని మన కొరకు అంత కిందికి దిగొచ్చి ప్రార్థన చేశారు. అటువంటి శంకర భగవత్పాదుల యొక్క పుట్టినరోజు నాడు పల్లకి పట్టని వాడు కృతజ్ఞుడు కాదు. శంకరులని స్తోత్రం చెయ్యని వాడు వాడి జన్మ వృధా అయిపోలా. అంతటి మహానుభావుడు, దేశికుడు, పరమగురువు, జగద్గురువు, లోకమంతా సాష్టాంగపడింది. ఇప్పటికీ వేదాంతంలో ఏదైనా విషయాన్ని సాధికారికంగా చెప్పవలసి వస్తే శంకర భాష్యమే చూస్తారు. అంత గొప్ప భాష్యకర్త, అంతటి మహానుభావుడు కేవలం 32 సంవత్సరములు ఈ భూమండలం మీద నడయాడి ఆయన శరీరాన్ని ఉపసంహారం చేశారు. అంతటి మహానుభావుడు అవతార పరిసమాప్తి చేస్తూ మనందరికీ నేర్పారు, వేదో నిత్యమధీయతాం తదుదితం కర్మస్వనుష్ఠీయతాం. వేదమును ప్రమాణముగా నమ్మండి, వేదము ఎలా చెప్పిందో అలా బ్రతకండి, వేద విరుద్ధమైన మాటలు మాట్లాడకండి, నోరుంది కదా అని. దుస్తర్కాస్తు విరంయతాం, మీకున్న వాదనాబలం ఏమైనా ఉంటే వేదాన్ని సమర్థించడానికి మాట్లాడండి.
తప్ప దుస్తర్కం చెయ్యకండి, దీనివల్ల మీరు బాగుపడతారు అని మనకి లఘు సందేశం ఇచ్చినటువంటి మహానుభావుడు శంకర భగవత్పాదులు. ఇప్పటికీ పెద్దలు ఏం చెప్తారంటే శంకరాచార్యుల వారు శాబ్దికంగా పైకొస్తారు అంటారు. శాబ్దికము అంటే శబ్దరూపంగా పైకొస్తారు అని, అది సౌందర్యలహరి శ్లోకాల రూపంలో ఉంటారు అని. అందుకే సౌందర్యలహరి శ్లోకం చదివితే శంకరాచార్యుల వారే శబ్ద రూపంలో సభలో ప్రవేశిస్తారు అని. అటువంటి మహాసముద్రం గురించి చెప్పడానికి 3 రోజులు కాదు, నేను యథార్థం చెప్తున్నాను. 3 సంవత్సరముల పాటు నేను ఇలాగే కూర్చుని చెప్పినా శంకర భగవత్పాదుల యొక్క చరిత్ర చెప్పడం పూర్తి కాదు. అంతటి మహానుభావుడు శంకరులంటే. కానీ ఏకశబ్ద సమ్యజ్ఞాత సృష్టప్రయుక్త స్వర్గే లోకే కామదుగ్భవతి నమ్మి విశ్వాసంతో ఒక్క మాట చెప్పుకున్న అనుగ్రహానికి మనం పాత్రులం అవుతాం. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ.